రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజాస్వామ్య అంతా ఘోరంగా తయారైంది నిన్న నిన్న నేను విప్పు జారీ చేయాలి ఆర్టీఓ ఆఫీస్ కూడా పోయి కూడా నాకు అనుమతి కమిషనర్ ఆఫీస్ కూడా పోయి రంగు అదే అమెరికాకు సంబంధించిన సిటిజన్షిప్ ఉన్న జాన్సీ గారిని ఆర్టీ ఆఫీసు కమిషనర్ ఆఫీస్ మున్సిపాలిటీల దగ్గర కూడా పోయి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తా ఉన్న కోట్లు ఇస్తాం అంటే భావోల్లో కూడా అప్పుడు పోలేదు భయభ్రాంతి చేసింది ఎట్లా అంటే గతంలో ఏ నలభై ఐదేళ్ళ నుంచి రాజకీయాలు ఈక్వల్ ఇప్పుడు కేసు ఉన్నది ఈక్వల్ ఈక్వల్ గా ఉన్న కానీ ఎమ్మెల్యే కోటు చేసమానం ఉన్నప్పుడు కోర్టు హక్కు ఉపయోగించుకునే అవకాశం ఇక్కడ ప్రజలు తొరువు పట్టణ ప్రజలు క్లియర్గా మాకు తొమ్మిది ఇచ్చారు వాళ్ళకి ఏడు ఇచ్చారు అంటే మేము మెజార్టీ ఉన్నాం ఈక్వల్ లేవు సరే ఎమ్మెల్యే ఓటు ఉపయోగించుకున్నది అంటే అది కానీ ఎంపీ కాబే గారు వరంగల్లా ఆమె అప్లై చేసుకున్నది వరంగల్లా నా కోటకు కావాలని ఆవే పిటిషన్ పెట్టుకున్నది ఆ పిటిషన్ ప్రకారంగా ఆమె పిలిచిండ్రు ప్రమాణ స్వీకారం చేసిండ్రు నీ కోటకు కల్పించిన క్లియర్ గా వాళ్ళకు ఆధారత్వ ఇచ్చింది మూడు రోజుల బట్టి మేము ప్రయత్నం చేస్తున్నాం ఆర్డో గారి దగ్గర కలెక్టర్ దగ్గర మున్సిపల్ కమిషనర్ దగ్గర ఏమో ఓటర్ ఇక్కడ ఉపయోగించుకున్నదట దాన్ని ఆధారం ఇవ్వండి అని మా కోర్టు అడుగుతున్నారు మూడు రోజుల బట్టి ఆధారాలు గుడిస్తుంది ఇలా ఓటేషన్ అది ప్రజాస్వామ్యం చేసినాక ఒక్కసారి ఆలోచించండి జనగంలా ఇద్దరు సమానంగా ఉంటే మామూలుగా గుంజి కాంగ్రెస్ పార్టీ వస్తే సమానం వస్తే ఆడ టాస్లా వాళ్ళకి వచ్చు తొరూర్ల టాస్లా చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళకే వచ్చింది అంటే దీంట్లో కూడా ఈ టాస్ కాడ కూడా వాళ్ళ అభ్యర్థుల్ని పేలు రాసుకొని వాళ్ళే మొత్తం పెట్టినట్టే మాకు మళ్ళీ చూపెట్టే మా వాళ్ళు అడిగితే కూడా చూపెట్టే పరిస్థితి లేదు మెట్ల తీసిందంటే చూపే అంటే నాకు బాధ అనిపిస్తుంది ఒక పక్క ఏడుపు కూడా వస్తుంది ఏంది ప్రజలు ఇంత ఇంత మాకు పట్టం కట్టిన తర్వాత ఎందుకు ఇట్లా చేస్తున్నది ఈ ప్రభుత్వం మరి అధికారులు ఇట్లా ఎందుకు చేస్తున్నారు నన్ను తీసుకొచ్చి నన్ను ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్ మా వాళ్ళు అరెస్ట్ చేసినాడు అడవులు ఆబ్జెక్షన్ చేపట్టారు మా చైర్మన్ గా నిలబడ్డ కుటుంబ సభ్యులందరినీ కూడా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టినటు మా మిస్సెస్ ను పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేసి పెట్టారు నిన్న నన్ను అడిగి రాకుండా చేశారు నేను తొర్రుల్లో నాకు ఇల్లున్నది తొర్రుల్లో నాకు ఆఫీస్ ఉన్నది నాకు నేను ఎప్పుడు తొరూలో పండుకుంటో మన తొర్రుల ఆఫీసులో నన్ను ఉంటానంటే కూడా నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఖర్సులో తీసుకొచ్చారు ఆడ ఝాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నది ఇక్కడ ఇల్లు లేదు ఏది లేదు తొర్రుల ఆమె బాధాపు అంటే ఎంత ఘోరం అండి నేను ఈ నలభై ఏదేళ్ళ రాజకీయాలలో ఇంత మోసం ఇంత దగ నేను ఎప్పుడు కూడా రాజశేఖర రాజశేఖర్ రెడ్డి పిర్యలు కూడా ఇట్లా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఎప్పుడు కూడా చేయలేదు కానీ ఇప్పుడు ఎందుకో ప్రజాస్వామ్య విరుద్ధంగా నాకు రాజకీయాలలో ఈ ఈ కక్ష సాధింపులు చేయటం వల్ల రాజకీయాల్లో ఉండాలన్నా తప్పుకోవాలన్నా ఏంది ఇంత గోస ఏందండి ప్రజలు నటు పభ్యం కట్టారు పట్టం కట్టారు సర్పంచ్ ఎన్నికలలో మెజార్టీ సీట్లు ఇచ్చారు నేను నలభై ఆరు వేలతో ఓడిపోతే నాకు రెండు వేల లీడ్ ఇచ్చింది సర్పంచ్ ఎన్నికలు పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలని నన్నే గెలిపించారు ఏదైనా మున్సిపాలిటీ కూడా మెజార్టీ వచ్చింది ఇంత ప్రజాస్వామ్యంగా వచ్చిన దాన్ని ఇంత దౌర్జన్యంగా చేస్తా నాకైతే బాధ ఉన్నది నాకు వస్తున్నది అసలు రాజకీయాల్లో ఉండాలా రాజకీయాల నుంచి తప్పుకోవాలా అనిపిస్తుంది నాకైతే ఇంత ఇంత గోస ఇంత ప్రజాస్వామ్యం విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు కార్యకర్తలు కూడా రాత్రింపు వాళ్ళు కష్టపడ్డారండి మా కార్యకర్తలు కష్టాలు చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజులు బట్టి భోజనం లేకుండా వేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డట్టు నా కోసం నేను ఏం చెప్పాలి చెప్పాలి ఎట్లా ఏ విరుద్ధం చేస్తాడో నేను ఉండాల పోవాలా నాకైతే బాధ ఉంటుంది దయచేసి ఏంది ఈ దౌర్జన్యం పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు కేసీఆర్ చూస్తే పక్క అభిమానం మహేంద్ర చూస్తే అభిమానం ప్రజలు కానీ ఇంత అరాచకా చూస్తుంటే నాకైతే ఏమన్నా చెప్పండి నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి బాబా తెగించి పనిచేసే రెండు